హాయ్ గైస్, క్రైస్తవ సమాజంలోని నాయకులకు, పాస్టర్లకు, విశ్వాసులకు, సంఘ పెద్దలకు, క్రైస్తవ సమాజానికి మీకందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. ప్రభుకు సమర్పించుకొని ఆయన జీవితాలలో, మన జీవితాలలో దేవుణ్ణి మన సొంత రక్షకునిగా అంగీకరించిన అంగీకరించి నూతన సృష్టిలో ఉన్న మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. సహోదరులారా, ఈరోజు మన క్రైస్తవ సమాజంలోని ప్రతి దైవజనుడు, పాస్టరు ప్రజలకు ప్రభు యొక్క రాకడ గురించి, మొదటి రాకడ గురించి చెప్పారు. అయితే ఈ సందర్భంగా మనము దేవుని మాటలనే గుర్తుంచుకోవాలి. ఆయన ఎందుకోసం వచ్చాడనేది ఈరోజు సమాజానికి మనం వివరించారు. ఈరోజు దైవజనులందరూ వివరించారు. ఆయన ప్రేమమయుడు, ఆయన బిడ్డలమైన మనల్ని, మానవాళిని రక్షించటానికి నరుని స్థాయిగా వచ్చి మనకు రక్షణ భాగ్యాన్ని ఇచ్చిన సందర్భాన్ని ఈ ప్రపంచవ్యాప్తంగా వారు నరావతారిగా వచ్చారని గుర్తు చేసుకుంటున్నారు. ఇది మనందరికీ సంతోషకరమైన విషయము. కొంతమంది సహోదరులు ఆత్మ విషయంలో తప్పిపోయిన వాళ్ళు, దేవుడు పుట్టిన దినం బైబిల్లో ఉన్నదా, డిసెంబర్ ఇరవై ఐదు అని ఎందుకు ఎందుకు జరుపుకోవాలి అని విమర్శించే దొంగ భక్తులు చాలామంది ఉన్నారు. అలాంటి వారికి అది తాను చాలా తప్పు. అలాంటి వారికి ఈ వీడియో ద్వారా నేను చెప్తున్నది ఏంటంటే, మన సహోదరులు మన ఎదుట దేవుని గురించి ఆనందపడ్డప్పుడు మనం వారితో పాలు పంపులు పొందుకోకుండా, మనం వారితో స్పందించకుండా ఉంటే అది దేవునికి విరుద్ధమైన విషయం. ప్రపంచంలోని ప్రజలందరూ మరి ఈ డిసెంబర్ ఇరవై ఆరు ఇరవై ఐదునే దేవుని యొక్క జన్మదినమని, వారి హృదయాల్లో జన్మదినమని, నరావతారిగా వచ్చాడని స్మరించుకోవడం, జ్ఞాపకం చేసుకొని ఆత్మీయంగా ఆనందాలు పంచుకోవడం, ఆనందపడడం ఇది బైబిల్ ప్రకారము కరెక్టే. ఈ ఆత్మీయ ఆనందానికి విరుద్ధంగా ఎవరైతే బైబిల్లో ఉన్నదా దేవుని పుట్టినరోజు లేదు కదా అని మిడిమిడి జ్ఞానంతో చెప్పే వాళ్ళంతా దేవుని ఆత్మీయకు, ఆయన ప్రేమకు, ఆయన చిత్తానికి విరుద్ధమైన విరుద్ధమైన వాళ్ళే. కాబట్టి సహోదరులారా, ఈ సందర్భంగా మరి పాస్టర్ అనేవాడు ఒంటరివాడు కాదన్న సంగతి గుర్తుంచుకోవాలి.
ఎవరో కదులుతూనే నేను కదులుతా, ఏ సంఘమో ఏ మినిస్టరో వాళ్ళు కదులుతూనే కదులుతా, మా మినిస్ట్రీ వాళ్ళు చెప్తేనే కదులుతా, మా సంఘం వాళ్ళు చెప్తేనే వింటా అనే ఈ సంకుచిత ఆలోచనలను మనం విడిచిపెట్టాలి. ఎందుకంటే సమాజంలో దేవుని నీతిని, ప్రేమను ప్రకటించే విషయంలో, ప్రజలకు చూపించే విషయంలో దైవజనుడు అనేవాడు ముందుండాలి. అలా ఇలాంటి క్రియ లేని ఎవరైతే లేకుండా ఉన్నారో వాళ్ళంతా బైబిల్ ప్రకారము నకిలీలే. కావాలంటే బైబిల్ని మరలా చదువుకోండి, మరలా చదవండి. యాకోబుకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఏమని చెప్తున్నాడు? మనం ఏ విశ్వాసం అయితే ఉన్నదని చెప్తున్నామో, దేవుని ప్రేమను నమ్ముతున్నామని చెప్తున్నామో, దేవుడు ప్రేమామయుడు మన కోసం వచ్చిండని నమ్ముతున్నామో, అది ఆ ప్రేమనంతా మన క్రియరూపకంగా సమాజంలో చూపెట్టాలి. మన మినిస్ట్రీకే, మన చర్చికే, మన డినామినేషన్కే డినామినేషన్కే పరిమితమై ఉంటే మాత్రం అది దేవుని చిత్తం కాదు. కాబట్టి దేవుని ప్రేమ అనేది ఓపెన్ బైబిల్ అందరి ప్రజలందరి ఎదుట దేవుడు బయలుపరిచాడు, వాక్యాన్ని ఆయన మాట్లాడాడు. కాబట్టి వాక్యానుసారమైన ప్రజల కోసం ఎవరైతే పాస్టర్లు కనపరచలేకపోతున్నారో వాళ్ళందరూ మరి మామూలుగా విశ్వాసులు ఉంటేనే బెస్ట్. పాస్టర్లుగా ఉండడం మరి వాళ్ళకు పెద్ద శిక్ష అనేది రావడం జరుగుతుంది. దేవుని యొక్క చిత్తాన్ని ప్రకారం నడవకపోతే మరి ఎందుకు మీరు ఈ యొక్క ఒంటరి వాళ్ళమని ఫీల్ అవుతున్నారు? మేమెందుకు ఫీల్ అవుతున్నాం అని మీకు ప్రశ్న రావచ్చు. క్రైస్తవులకు సమస్య వచ్చినప్పుడు పాస్టర్ అనేవాడు జేఏసీలో ఉండాలి, జేఏసీతో నడవాలి, జేఏసీని నడపాలి. అది మన ఉమ్మడి కార్యాచరణ లేకపోతే ఎన్ని డినామినేషన్లు ఉన్నా, ఎన్ని సంస్థలు ఉన్నా మనము ఉమ్మడి కార్యాచరణలో పాల్గొనకపోతే నువ్వు నకిలే. బైబిల్ ప్రకారం నేనైనా నువ్వైనా ఎవరైనా నకిలే. కాబట్టి మరి దేవుని వాక్యాన్ని పూర్తిగా ధ్యానించి అర్థం చేసుకోవాలా. క్రియలేని విశ్వాసం మృతమైందని మనకు యాకోబు రాసిన పత్రికలో రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనం ద్వారా తెలియజేయబడుతుంది. కాబట్టి అలాంటి క్రియలు చేతగాని వాళ్ళందరూ మరి పాస్టర్లుగా ఉండొద్దు. క్రైస్తవ జేఏసీలో కానీ, క్రైస్తవ జేఏసీని కట్టని వాళ్ళు, క్రైస్తవ జేఏసీలో పాల్గొనని వాళ్ళు, క్రైస్తవ జేఏసీని నడపని వాళ్ళు, ప్రజల కోసం దేవుని ప్రేమను ముందుండి చూపని వాళ్ళు, క్రైస్తవ క్రైస్తవుల యొక్క ఐక్యతను ఐక్యత కోసం నడవని వాళ్ళు, నడిపించని వాళ్ళు పాస్టర్లుగా ఉండటానికి అనర్హులు అనేది సంగతి ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. కాబట్టి సహోదరులారా, ఎల్లవేళలా యుగ యుగాలకు సజీవుడైన మన దేవునితోనే నడవాలి, దేవునికే భయపడాలి. మనం రాజులకైనా, చక్రవర్తులకైనా, ప్రధానులకైనా, సంఘ పెద్దలకైనా, సమాజానికైనా, శత్రువుకైనా, ఎవరికైనా దేవుని ప్రేమను చెప్పే వాళ్ళమై ఉండాలి, దేవుని ప్రేమను కనపరిచే వాళ్ళమే ఉండాలి తప్ప పిరికితనంతో ఒక చర్చికి ఒక డినామినేషన్కే పరిమితం కావద్దనేది దేవుని యొక్క మాటల సారాంశం. దేవుడి వాక్యాలు మన హృదయాల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్.